హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ మీరు మొట్టమొదటిసారిగా చూడవచ్చు. ఇప్పుడైతే మనం వీడియోలో వెళ్ళిపోదాము. ఈరోజు ఒక అతి తక్కువ బడ్జెట్లో కేవలం 38 లక్షలలోనే ఒక హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, లొకేషను, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. కార్ పార్కింగ్ అయితే లేదు ఈ హౌస్కి. బైక్ పార్కింగ్ చేసుకునే దానికైతే ఉందండి. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇప్పుడైతే మనం హాల్లోకి ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. టీవీ యూనిట్ కానివ్వండి, పైన సీలింగ్ కూడా చాలా బాగా చేయించున్నారు. కేవలం 38 లక్షలేనండి ఈ హౌస్ యొక్క బడ్జెట్. ఇంటీరియర్ అయితే చాలా బాగా చేయించున్నారు చూడండి, వుడ్ వర్క్. ఇప్పుడైతే కిచెన్ ఏరియాలో ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. పూజ ఏరియా కూడా ఉందండి ఇక్కడ. ఇప్పుడైతే డైనింగ్ ఏరియా నుంచి మనం లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇది బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఈ హౌస్ యొక్క స్థలము 9 అంకణాలు, ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు కూడా 30 అడుగుల రోడ్డు కూడా ఉంది. సింగిల్ బెడ్రూమ్ ఏనండి. ఈ హౌస్ యొక్క సింగిల్ బెడ్రూమే వస్తుంది. 9 అంకణాలండి స్థలము, తూర్పు ఫేసింగు. 38 లక్షలు చెప్తున్నారండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది బెడ్రూమ్లో. హాల్లో కూడా టీవీ యూనిట్ కానీ ఇంటీరియర్ చాలా బాగా చేయించున్నారు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి 4వ మైల్ దగ్గర వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు, 9494799882ను. మరికొన్ని మంచి మంచి సేల్స్కి ఉన్న వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friends. Thank you.